Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక 2 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. మనకు పండుగల టైంలో కానీ గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు కానీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా స్వీట్ని ప్రిపేర్ చేయొచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ పిండిని కొంచెం సేపు వేయించండి. చూడండి, ఇలా కొంచెం సేపు వేయించిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేయండి. తర్వాత మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి 2 కప్పుల పాలని వేయండి. మనం 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాం కదా, పిండి ఎంత తీసుకుంటే పాలు కూడా అంత తీసుకోవాలి. ఇలా పాలను వేసిన తర్వాత కొంచెం సేపు మరగనివ్వండి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు మనం దీంట్లోకి 1 కప్పు చక్కెర తీసుకోండి. చక్కెర 1 కప్పు వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కరిగించండి. ఇలా తిప్పుతూ కరిగించండి. కరిగిన తర్వాత దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షన్ అండి, నచ్చితే వేయండి, లేకపోతే అవసరం లేదు, జస్ట్ కలర్ కోసం. తర్వాత ఒక సగం కప్పు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి ఒక సగం కప్పు, ఉండలేం కట్టకుండా కలిపేసుకోండి. సగం చెంచా ఇలాచి పొడి, ఇలాచి పొడి కూడా వేసేసి కలిపేసుకోండి. ఇప్పుడు కాజు పొడి ఒక సగం కప్పు వేసుకోండి. కాజు పొడి సగం కప్పు వేసిన తర్వాత ఉండలేం కట్టకుండా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేసేసి ఉండలు కట్టకుండా పిండి మొత్తం ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 2 చెంచాల నెయ్యిని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది పిండి అన్నంత వరకే ఉడికించుకోండి. చూడండి, ప్యాన్కి ఏం అతుక్కోకూడదు. ఇలా వచ్చింది అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకొని మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మనకు కావాల్సిన షేప్లో వీటిని మనం స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. సైడ్స్కి 4 సైడ్స్కి ఇలా ప్రెస్ చేసి మధ్యలో ఫింగర్ పెట్టేసి 4 సైడ్కి ఇలా ప్రెస్ చేస్తే మనకు ఈ షేప్లో వచ్చేస్తుంది స్వీట్ అనేది. ఇప్పుడు దీనిపైన మనం కాజు అయినా బాదం అయినా పిస్తా అయినా ఏదైనా మనం డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం కొంచెం ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, దాంట్లో డిప్ చేయండి ఇలా. చూడండి, లైట్గా ఇలా డిప్ చేసేసేయండి. చూసారా, మనం స్వీట్ హౌస్లో కొన్నట్టే అండ్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. మన కలర్ కానీ చూడ్డానికి సేమ్ స్వీట్ హౌస్లో తెచ్చామా అన్నట్టుగా ఉంటుంది. ఈజీగా కూడా ఉంది కదా, అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. చేసుకునే ప్రాసెస్ చూసారు కదా. మనం ఈ స్వీట్ని పండుగల టైంలో కూడా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for.